విచార్క్రాంతి దర్శనకు స్వాగతం. మనందరిలో, మన శరీరంలోనే ఓ అద్భుతమైన కంటి కనపడని శక్తి దాగి ఉందని మీకు తెలుసా? దాన్నే మానవీయ విద్యుత్ అంటారు. ఈరోజు మనం యుగరిషి పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి బోధనల ఆధారంగా ఈ అద్భుతమైన శక్తి గురించి తెలుసుకోబోతున్నాం.
ఒక్కసారి ఊహించుకోండి, మనందర్నీ ఒకరితో ఒకరిని కలిపి ఉంచే ఒక అదృశ్య శక్తి ఉంటే. ఇది కేవలం కల్పన కాదు, ఇది ఒక శక్తివంతమైన నిజానికి పునాది కావచ్చు.
ఆ అదృశ్య శక్తినే మానవీయ విద్యుత్ అని పిలుస్తారు. అంటే మన శరీరం నుండి నిరంతరం ప్రవహించే ఒక సూక్ష్మమైన జీవ విద్యుత్ అన్నమాట. ఈ ప్రవాహమే మనల్ని మన చుట్టూ ఉన్న ప్రపంచంతో, ఇంకా చెప్పాలంటే ఇతర వ్యక్తులతో కూడా కనెక్ట్ చేస్తుంది. వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది కదూ?
ఇది ఏదో ఆధ్యాత్మికమైన ఊహ మాత్రమే కాదు, దీని వెనక సైన్స్ కూడా ఉంది. మనందరికీ తెలుసు, ప్రతి మానవ శరీరం సహజంగానే నిరంతరం కరెంటును ఉత్పత్తి చేస్తుందని. మన నరాలు, మన కండరాలు, చివరికి మన శరీరంలోని ప్రతి కణం పనిచేయడానికి ఈ విద్యుత్ ప్రవాహమే కీలకం.
అయితే ఈ శక్తి అసలైన సామర్థ్యం ఏంటి? దీని గురించి యుగరిషి పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. వైర్ల ద్వారా కరెంట్ను ఎలా అయితే పంపిస్తామో అలాగే మన ఆలోచనలను కూడా ఈ జీవశక్తి ప్రవాహంపై ప్రసారం చేసి వేరొకరి మనసును ప్రభావితం చేయవచ్చు. అంటే మన ఆలోచనలు కేవలం మనలో మనకే పరిమితం కాదు, అవి ప్రసారం చేయగల ఒక శక్తి రూపం.
ఇంత శక్తివంతమైన ఈ అదృశ్య శక్తిని మనం కూడా అనుభూతి చెందగలమా? ఖచ్చితంగా. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ప్రయోగం చేసి చూద్దాం. ఇది ఎంత సులభమంటే దీన్ని ఎవరైనా ఎక్కడైనా ప్రయత్నించవచ్చు. ఈ ప్రయోగం చాలా సింపుల్. ముందుగా ఒక గ్లాస్లో స్వచ్ఛమైన నీళ్లు తీసుకోండి. దాన్ని ఒకసారి రుచి చూసి ఆ రుచి ఎలా ఉందో గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీ చేతి వేళ్లను కొన్ని క్షణాల పాటు ఆ నీటిలో ముంచండి. ఇప్పుడు మళ్లీ ఆ నీటిని రుచి చూడండి. ఏం జరిగిందో మీకే తెలుస్తుంది. ఏమైంది? ఆ నీటి రుచి ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే మన వేళ్లను నీటిలో ముంచినప్పుడు మన శరీరం నుంచి ప్రవహించే ఆ జీవ విద్యుత్ నీటికి బదిలీ అవుతుంది. మనలోని అదృశ్య శక్తికి ఇంతకంటే ప్రత్యక్ష నిదర్శనం ఇంకేం కావాలి చెప్పండి?
ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. మన శరీరంలోని శక్తి కేవలం మన స్పర్శతో నీరులాంటి ఒక భౌతిక పదార్థాన్నే మార్చగలిగితే, మరి మన ఆలోచనలతో, మన సంకల్పంతో మన నిజమైన సామర్థ్యం ఎంత అపారమైనదో ఒక్కసారి ఊహించండి.
ఈ అద్భుతమైన ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. విచార్క్రాంతి దర్శన్ వీక్షించినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని లోతైన అంశాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా చందా కట్టండి.